ధ్యాన ముద్రలో పెట్టాలి. అంటే చూపుడు వేలు బొటన వేలు కలుస్తాయి, మిగతా మూడు వేళ్ళు చిన్నగా ఉంటాయి. దీనివల్ల మనకి జ్ఞాపక శక్తి, కాన్సన్ట్రేషన్, ఏకాగ్రత కుదురుతాయి. సో కళ్ళు మూసుకుని మెల్లిగా శ్వాస పీల్చి చాలా మెల్లిగా వదిలేస్తూ ఉంటాం. మెల్లిగా శ్వాస పీలుస్తాము, చాలా మెల్లిగా వదిలేస్తూ ఉంటాం. శ్వాస మీద ధ్యాస. ఇన్హేల్ స్లోలీ, మెల్లిగా గాలి పీలుస్తాము, చాలా మెల్లిగా వదిలేస్తూ ఉంటాం. పీల్చి గాలి చల్లగా ముక్కు రంధ్రాల గోడలకు తగులుకుని ఊపిరితిత్తులోకి వెళ్తుంది, గమనించగలరు.
మన శరీరంలో పేరుకుపోయిన దుష్ట శక్తులు మరియు ఒత్తిడి, రోగాలు, భయాలు అన్నీ కూడా ఆవిరైపోయి ముక్కు రంధ్రాల ద్వారా, ముక్కు రంధ్రాలని వేడిగా గోరువెచ్చగా ముక్కు రంధ్రాలను తగులుకుని బయటికి వస్తున్నాయి. ఇలా ధ్యానం చేయడం అయిపోయాక ఇలా మెల్లిగా రెండు చేతులు రబ్ చేసుకుని కళ్ళ మీద పెట్టుకుని ఇలా మెల్లిగా కళ్ళు తెరుస్తారు. ఇదండి.